మేమెవరో గట్ట అయ్యగారికి తెలియదు, అయ్యగారు గట్ట మాకు తెలియదు. ఎవరు మా పక్కన ఒక అతను చెప్తే మేము ఇక్కడికి వచ్చినాం పోయిన నెలలో. అయితే అప్పుడు దేవుడు ఆశతో వచ్చినప్పుడు మా ఆయన బాగా తాగుతున్నాని నేను ఏడుస్తూ దేవుణ్ణి అడిగేప్పుడు మా ఆయన దేవుడి పేరు పెట్టి పిలిచిండు.
ఆ నాగేశ్వరరావు స్టేజీ మీదకి రమ్మని పిలిచింది. అప్పటి నుంచే ఇక నేను మందు తాగట్లేదు, మానేశాను.
నాగేశ్వరరావు ఎవరు? Nageswararao white shirt, come on come on. ఏం బిడ్డ?
అన్నదమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు భార్యలు అందరూ నన్ను లెక్క చేయట్లే గారు.
అమ్మా, అయ్యో
నన్ను కుక్కను చూసినట్టు చూస్తున్నా గారు.
అయ్యో అయ్యో, ఏ ఊరు? ఏ ఊరు?
పిల్ల గారు ఇక్కడ
ఏం చేస్తూ ఉంటావు?
ఉల్లిపాయలు అమ్ముతాయి గారు.
ఉల్లిపాయలు అమ్ముతుంటావు. రోజుకి ఎంత సంపాదిస్తావు?
1000 రూపాయలు వస్తాయి గారు.
తాగుతున్నావుగా?
తాగుతున్నా గారు, తాగుతున్నా, నన్ను లెక్క చేయండి.
ఇప్పుడు తాగున్నావుగా?
తాగి ఉన్నాయా?
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నాగేశ్వరరావు. నిన్ను ఎవ్వరు లెక్క చేయలేదో వాళ్ళకంటే గొప్ప చేయబోతున్నాడు. గట్టిగా హల్లెలూయానండి.
Hallelujah.
నీ కన్నీరు నాగేశ్వరరావు, నీ కన్నీరును యేసయ్య తుడుస్తున్నాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. చెప్పు ఇప్పుడు.
నన్ను రోడ్డు మీద పోతే కుక్కను చూసిన చూస్తున్నారా? ఎవరు లెక్క చేయట్లా.
అయ్యో, ఇక్కడికి ఎన్నోసారి వస్తాను? ఇప్పుడేనా?
ఇదే పాస్ట్ మా మిస్సెస్.
మీ మిస్సెస్ ఎక్కడుంది? ఓకే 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 ఓకే, కూర్చో కూర్చో. నువ్వు తాగనని మాటిస్తే నిన్ను తృణీకరించిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు.
హల్లెలూయా.
నాకు మాట గట్టిగా చప్పట్లు కొట్టండి.
Hallelujah.
Nageswararao, నువ్వు ఇలా అయిపోవడానికి కారణం నీ మీద ఉన్న శాపం. అది మీ తల్లిదండ్రుల నుంచి వచ్చింది, మీ కుటుంబం నుంచి నీ మీదకి వచ్చింది శాపం. ఆ శాపమును ఇప్పుడు యేసయ్య తీసివేయబోతున్నాడు.
హల్లెలూయా.
నేను ప్రార్థన చేస్తున్నా నాగేశ్వరరావు, నిన్ను దేవుని శక్తి తాకుద్ది. టచ్. గట్టిగా చప్పట్లు కొడదాం,
Hallelujah.
గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఎట్లుంది నాగేశ్వరరావు?
అయ్యారు బాగుంది గారు, సంతోషంగా ఉందా గారు.
ఓ హల్లెలూయా. త్రాగుబోతులు కూడా మారిపోతున్నారు.
Hallelujah.
ఇక నుంచి నాగేశ్వరరావు తాగడు. తాగుతావా?
తాగని తాగనయ్యా, తాగని.
నువ్వు తాగకుండా నేను చెబుతున్న సేవకుడిగా, ఒరే నాగేశ్వరరావు మాకు సహాయం చేయరా, నువ్వే మా దిక్కు అని అడుగుతారు నిన్ను.
ఇది దేవుని సేవకుడిగా నోట నుంచి ఇస్తున్న వాగ్దానం నీకు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషంగా ఉందా? యేసుక్రీస్తు నామంలో నిన్ను దేవుడు ఆశీర్వదించునుగాక. పో, ఇక పో.
దేవుడు పిలిస్తే అయ్యగారు అప్పటి నుంచి తాగనని నాకు మాట నాగేశ్వరరావు అని అంటే మా ఆయన మాట ఇచ్చిండు. అప్పటి నుంచి తాగుడు మానేసిండు మా ఆయన. మంచిగా మా జీవితం బాగుపడ్డది, మా కుటుంబంలో సమస్యలు తొలగిపోయినాయి. నా భర్తను మార్చిన దేవుడు మీ భర్తను గిట్ట మారుస్తాడు. దేవుడు అందు విశ్వాసం ఉంచి తైలాభిషేక ఆరాధన అయ్యగారికి రెండో మంగళవారం ఇక్కడికి ప్రతి ఒక్కరు ఖమ్మం పట్టణానికి రమ్మని అడుగుచుంది. వస్తే మీరు గిట్ట నాలాగా స్వస్థత పొందుకుంటారు. మంచి కుటుంబంలో సమస్యలు, బాధలు, ఇబ్బందులు తొలగించబడతాయి.